వందనాలండి. ఈరోజు ఫిబ్రవరి 3rd, 3వ తారీఖు. మంచి నాయకునిగా యోసేపును చూద్దాం. ఆదికాండం 41, 53, 54. ఐగుప్తు దేశమందు సమృద్ధిగా పంట పండిన సంవత్సరములు గడిచిన తర్వాత యోసేపు చెప్పిన ప్రకారము 7 కరువు సంవత్సరాలు ఆరంభమాయెను. కానీ ఐగుప్తు దేశం అంతటను ఆహారం ఉండెను. కరువు ద్వారా ప్రజలు సర్వనాశనమైపోతారు. ఎందుకంటే ప్రాచీన కాలంలో అందరూ ఆహారం కొరకు తమ పంటలపై పూర్తిగా ఆధారపడేవారు. ఈ కరువు సంవత్సరం తర్వాత సంవత్సరం వరుసగా 7 ఏళ్ళు వచ్చినందున చాలా తీవ్రంగా ఉంటుందని ముందే దైవశక్తితో తెలుసుకున్న యోసేపు ఈ పరిస్థితి కొరకు సిద్ధంగా ఉన్నాడు. దేవుని ప్రమేయం ఇందులో లేకుంటే ఐగుప్తు సర్వనాశనం అయి ఉండేది. యోసేపుకు అప్పటికి 30 సంవత్సరాల వయస్సు. ఒకే రోజులో చెరసాల నుండి రాజభవనంలోకి మారాడు. అయితే దేవుడు ఆ పరిస్థితిలోకి యోసేపును తెచ్చేదానికి 13 సంవత్సరాలు పట్టింది. యోసేపు చెప్పినట్లు 7 సంవత్సరాల సమృద్ధి నుండి 7 సంవత్సరాల కరువు వచ్చింది. అందువల్ల చాలా ప్రాంతాల నుండి ప్రజలు ఐగుప్తుకు ఆహారం కొరకు వచ్చారు. దేవుడిచ్చిన జ్ఞానము, సామర్థ్యత ద్వారా యోసేపు ఒక మంచి నాయకునిగా అన్ని పరిస్థితులను తన ఆధీనంలో ఉంచుకొని వచ్చిన వారికి అంతా ఆహారం ఇవ్వగలిగాడు. యాకోబు కూడా హెబ్రోన్ నుండి తన 10 మంది పెద్ద కుమారులను ఆహారం కొరకు కొనుటకు గాను పంపించాడు ఐగుప్తుకు. యోసేపు తానెవరో అన్నలకు చెప్పి ఉండొచ్చు, కానీ వారు ఇదివరకటిలాగా ద్వేషము, అసూయలతో ఉన్నారా లేక ఏమైనా సంవత్సరాలు గడిచేసరికి మారారా అని తెలుసుకునే దానికి గాను పరీక్షించాలని అనుకున్నాడు. వారు అతని దగ్గరికి వచ్చి సాష్టాంగ పడగానే తన చిన్ననాటి కల నెరవేరుతున్నదని తెలుసుకున్నాడు, కానీ బయటపడలేదు. సమయం వచ్చినప్పుడే చెప్పాలా అనుకున్నాడు. ఒక మంచి నాయకునిగా యోసేపు వయసులో చిన్నవాడైనా నడవడిలో పరిపక్వత గల వ్యక్తిగా ఉన్నాడు. వారందరినీ సులభంగా క్షమించేశాడు. 42 నుంచి 45 అధ్యాయాలు దయచేసి చదవండి. మీరు అక్కడ విషయాలన్నీ, జరిగిన విషయాలన్నీ అర్థం చేసుకోండి. చివరికి తన అన్నలకు తన్ను తను ప్రత్యక్షపరచుకున్న తర్వాత యోసేపు మాట్లాడిన మాటలు చదువుకుందాం. 45, 4 నుంచి 7 వరకు చదువుతున్నాను. ఐగుప్తునకు వెళ్ళునట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే. అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి. అది మీకు సంతాపం పుట్టింపనీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. 2 సంవత్సరాల నుంచి కరువు దేశంలో ఉన్నది. సేద్యమైనను కోతయైనను లేని సంవత్సరంలో ఇంకా 5 వచ్చును. మిమ్మును ఆశ్చర్యంగా రక్షించి దేశంలో మిమ్మును శేషముగా నిలుపుటకును ప్రాణంతో కాపాడుటకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపెను. ఈ విషయం విన్నప్పుడు మనకు తెలిసిన సంగతి ఏమంటే, యోసేపు దేవుని సార్వభౌమత్వం తెలుసుకున్నాడు. మనుషుల క్రియలను బట్టి దేవుని ప్రణాళిక మారదు అని మనం తెలుసుకోవాలి.
ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయన, యోసేపు ఒక మంచి అధికారిగా, నాయకునిగా ఉన్నాడంటే అది కేవలం మీరిచ్చిన సామర్థ్యతే నాయన. మీ కృప కుమ్మరించారు, మీకు స్తోత్రం. అదేవిధంగా తండ్రి, మిమ్మల్ని హత్తుకొని ఉండి మీరు మమ్మల్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలనుకుంటున్నారో ఆ విధంగా ఉపయోగించుకోవడానికి మీ చేతులకు మమ్మల్ని అప్పగించుకునే దానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.